మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు ఊహించని షాక్ అయితే ఇచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. కాంతి రాణా సహా ముగ్గురు ఐపీఎస్లకు సస్పెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది.
ఈ రోజు ఆ టైటానిక్ షిప్ లో ఉందంటే ఆ టైటానిక్ షిప్ మీరే కదా.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏపీలో ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులపై సస్పెన్షన్ వేటు పడింది. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ మాజీ సిపి కాంతి రాణా తాత, అదేవిధంగా ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది.
ఓ, అక్కడ చూడు, ఆ చూసుకుంటే కుక్కని పంపించేసినట్టు నా హోల్ లైఫ్ అందులో దొరికేలా చేస్తున్నా.
ఈ ముగ్గురిపై ముంబై నటి వ్యవహారంతో పాటు పలు అభియోగాలు అయితే ఉన్నాయన్నమాట.
ఏం చేస్తున్నావు అన్న? ఏం చేస్తా, జస్ట్ సిగ్గు మొగ్గలా వేస్తున్నా. నాకు ఒక అమ్మాయి చూసి సిగ్గు మొగ్గలేసిందన్న.
తప్పుడు కేసులో ముంబై సినీ నటి కాదంబరి జత్వానిని అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురి చేసిన వ్యవహారంలో కీలక పాత్రధారులని చెబుతున్న నటి Vijayawada police commissioner Kanti Rana, DCP Vishal Gunni చుట్టూ ఉచ్చైతే బిగుస్తుంది.
నాకు మొగ్గయ్యా మొగ్గయ్యా. ఎందుకు వచ్చారు? చిట్టి నాయన పట్నం
ఐపీఎస్ అధికారులపైనే తీవ్రస్థాయి ఆరోపణలు రావడంతో దీనిపై డీజీపీ ద్వారకా తిరుమలరావు విచారణకు ఆదేశించారు.
ఏంట్రా ఏం కావాలి? అడ్డగోలు నాకు అడ్డగోలు బావ.
ఆయన ఆదేశాలతో విజయవాడ పోలీస్ కమిషనర్ రాజేష్ కుమార్ రాజశేఖర్ బాబు ఇబ్రహీంపట్నం స్టేషన్లో కాదంబరి జత్వాని, ఆమె కుటుంబ సభ్యులపై నమోదైన కేసు ఫైలును పరిశీలించారు.
మీరు ఇలాగా ఇక్కడ కొట్టుకోవడం కదా, మీరు గేమ్ ఆడి గేమ్ గెలవండి. ఆ గేమ్ లో ఏదైతే పోతుందో గేమ్ లో చూపిస్తుంది.
కేసు నమోదు దర్యాప్తులో అనేక లొసుగులు ఉన్నట్లు గుర్తించారు.
ఎవరు గెలిస్తే వాళ్ళ వైపు సపోర్ట్ చేస్తారు.
వీటిపై నివేదికను రూపొందించి డీజీపీకి అయితే అందజేశారన్నమాట. సో ఈ విధంగా ప్రజెంట్ ఈ ఉద్యోగులపై సస్పెన్షన్ వేటు అయితే వేయడం అయితే జరిగింది.
ఏంటి బాధేంటి?
సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు.
అంటే నా వెనకాల ఎవరు లేరు, ఇది ఒక ఎర్ర.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.